హాయ్ అండి, welcome to మా తులసి హోమ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే ariselu. అరిసెలకు పాకాన్ని ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా ఒక్కసారి అరిసెలకు పాకం పట్టుకున్నారనుకోండి, అరిసెలు అనేది పాడే ఛాన్సే లేదు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ముందుగా అయితే రెండున్నర కేజీల బియ్యంతో అరిసెలను చేస్తున్నానండి. ఈ క్వాంటిటీలో ఈ కొలతలతో చేసుకున్నారనుకోండి, ఎంత క్వాంటిటీలో అయినా కూడా అరిసెలను చేసుకోవచ్చు. ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యాన్ని చూపిస్తున్నానండి. నేనైతే ఇరవై నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాను. ఖచ్చితంగా అరిసెలకు బియ్యాన్ని అయితే ఇరవై నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. బియ్యంలో ఉన్న నీళ్లను మూడు నాలుగు సార్లు మారుస్తూ మరి నానబెట్టుకోవాలండి. లేదంటే బియ్యం అనేది స్మెల్ వచ్చేస్తాయి. నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న బియ్యాన్ని అంతా ఇలా వడబోసుకోవాలి. బియ్యంలో ఉన్న నీళ్ళన్నీ వడబోసుకున్నాక ఫ్యాన్ కింద మాత్రమే ఆరబెట్టుకోవాలండి. ఎండలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరబెట్టుకోకూడదు. బియ్యాన్ని అనేది ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. బియ్యాన్ని ఫ్యాన్ కింద ఆరబెట్టినా కూడా బియ్యం అనేది మరీ పొడి పొడిలాడుతూ ఆరబెట్టుకోకూడదండి. ఇలా తడి పొడిగా ఉన్నట్టుగానే మిల్లు పట్టించుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా బియ్యం అనేది ఇలా కాస్త చేతికి అంటుకునేలా ఉండాలి. తడి పొడిగా ఉన్నట్టుగానే బియ్యాన్ని మిల్లు పట్టించానండి. ఇలా పిండిని కూడా ఇలా ముద్ద ఎలాగా ఉండాలి. పిండి అనేది ఆరిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి పిండిని కాసేపు. ఇప్పుడు బెల్లం ఎంత తీసుకోవాలో చూపిస్తానండి. రెండున్నర కేజీల బియ్యానికి రెండు కేజీల బెల్లం అయితే సరిపోతుంది. బెల్లాన్ని అంతా ఇలా కొట్టి తీసుకోండి. తర్వాత ఎండు కొబ్బరి ఒక చిప్ప, ఐదారు ఇలాచీలని వేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తగా అయితే నేను గ్రైండ్ చేసుకున్నానండి. మీరు కావాలంటే కొబ్బరిని తురిమైనా వేసుకోవచ్చు. మనం ఇందాక తురిమి పెట్టుకున్న బెల్లాన్నంతా కూడా ఒక పెద్ద బాండీలోకి వేసుకోవాలి. ఇలా బెల్లాన్నంతా కూడా ఇలా బాండీలోకంతా పరుచుకోవాలండి. ఇలా పరుచుకున్న తర్వాత రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోండి. మీకు ఇంకా ఈజీ మెథడ్లో చెప్పాలంటే నీళ్ళు అనేది బెల్లం మునిగినంత నీళ్లు పోసుకోండి. మీరు ఎంతైతే బెల్లం తీసుకుంటారో బెల్లం మునిగినంత నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ బెల్లాన్నంతా కూడా స్టవ్ మీద పెట్టుకొని బెల్లాన్నంతా కరిగించుకుందాము. బెల్లం అంతా కరిగించుకున్న తర్వాత ఒకసారి స్టెయిన్ చేసుకొని తీసుకుందామండి. స్టెయిన్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏదైనా డస్ట్ పార్టికల్ ఉంటే వస్తాయండి. ఆల్రెడీ స్టెయిన్ చేసుకున్నాను. స్టెయిన్ చేసుకున్న ఈ బెల్లం నీళ్ళన్నీ కూడా మళ్ళీ అదే బాండీలోకి వేసుకొని పాకం వచ్చేంత వరకు మిక్స్ చేయండి. పాకం వచ్చేంత వరకు చెక్ చేస్తూనే ఉండాలండి, పాకం వచ్చిందా లేదని, లేదంటే ముదురు పాకం అవుతుంది. ఒక ప్లేట్లోకి నీళ్లు తీసుకొని ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇలా చుక్కలు చుక్కలుగా పెట్టుకోవాలి పాకాన్నంతా. ఇలా అంతా నీళ్ళలో పెట్టిన తర్వాత నీళ్ళన్నీ మెదిలించినా కూడా పాకం అనేది అస్సలు కదలకూడదు. ఇలా కదలలేదంటే గనక పర్ఫెక్ట్గా మనకు అరిసెలకు పాకం రెడీ అయిపోయినట్టే. ఈ మెథడ్ అయితే కనుక మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళండి. చాలా ఈజీ మెథడ్ కదా. అరిసెలకు పాకం ఇలా వచ్చిన తర్వాత తడిపిండిని కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేయాలి. ఈ పిండిని వేసేటప్పుడు పవర్ కట్ అయిందండి, అది చూపించలేకపోయాను. మొత్తం పిండిని వేసేటప్పుడు మన శక్తినంతా ఉపయోగించి పిండిని వేస్తూ ఇదంతా కూడా కలపాల్సి ఉంటుందండి. నేనైతే మొత్తం పిండిని వేసి ఇలా కలిపాను.
తర్వాత పిండిని మొత్తం వేసిన తర్వాత కన్సిస్టెన్సీ ఎలా ఉందనేది చూపిస్తున్నాను చూడండి. ఇలా కాస్త జారుగా ఉండాలండి, లేదంటే గనక గట్టిగా అయిపోతుంది మరుసటి రోజుకి. ఈ కన్సిస్టెన్సీలో కలిపిన తర్వాత ఒక కప్పు వరకు నువ్వుల్ని వేసుకుంటున్నాను. ఇప్పుడే యాడ్ చేస్తున్నానండి. ఇదంతా మిక్స్ చేసుకొని కనీసం అంటే ఒక రోజంతా కూడా పక్కన వదిలేయాలండి. ఒక రోజు తర్వాత చూపిస్తున్నాను చూడండి. మరుసటి రోజు చేసుకుంటేనే అరిసెలు బాగా వస్తాయి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇప్పుడు అరిసెలు చేసుకుందాము. అరిసెలు చేసుకోవడానికి నేనైతే ఒక ఆయిల్ కవర్ తీసుకున్నానండి. ఆ కవర్కి అంతా ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని ఈ సైజులో అరిసెల్ని చేసుకుంటున్నాను. మరీ మందంగా చేసుకోకూడదండి, అలా అని మరీ పల్చగా చేసుకోకూడదు, పొంగవన్నమాట. వీడియోలో చూపించినట్టుగా ఇలా ఒత్తుకుంటే సరిపోతుందండి. ఈ కవర్ పైన ఎన్ని అయితే ఒత్తుకోవచ్చో అన్ని అరిసెలను కూడా ఒత్తుకోవాలి. ఇలా అయితే నాలుగైతే ఒత్తుకున్నానండి. ఇప్పుడు అరిసెలను కాల్చుకుందాము. అరిసెలను కాల్చుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఒకటి పైకి తేలగానే మరొకటి వేసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ అరిసెలు అనేది ఈ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయి అరిసెలు అనేది. ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ అన్ని అరిసెలను కూడా ఇలాగే కాల్చుకుంటే గనక ఎంతో టేస్టీ అయిన ఆంధ్ర అరిసెలు రెడీ అయిపోతాయి. మీరు ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరాయి అన్నది నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే గనక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక న్యూ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thanks for watching.